గురుదేవా, నా అభిప్రాయం ఏమిటంటే రాజకుమారులిద్దరూ ఇప్పుడు యవ్వనంలో ఉన్నారు. వారు కంసునితో యుద్ధానికి సంసిద్ధులయ్యేలా మనం తయారు చేయాలి. ఈ విషయాన్ని తమకు విన్నవించడానికి వచ్చాను. తమరు వసుదేవుల వారిని ఆదేశించాలి. ఈ రాజకుమారులిరువురు సమయాన్ని గోవుల్ని మేపడంలో వ్యర్థం చేయకూడదు.
వారి సమయం వ్యర్థం కావడం లేదు అక్రూరుల వారు. ఈ సమయం వారి ప్రేమలీలలకు చెందినది.
ప్రేమలీల? ప్రస్తుతం నేటి రాజనీతిలో వాటి ప్రయోజనమేమిటి?
దాని ప్రయోజనం ఉన్నది. మానవులకది తెలియజేయాలి. ప్రేమ లేనిదే మానవ జీవితం పరిపూర్ణం కాదని. కేవలం రాజనీతే జీవితాన్ని పరిపూర్ణం చెయ్యదు. అది జీవితానికి అంతిమ లక్ష్యం కూడా కాదు. జీవితానికి అంతిమ లక్ష్యం ప్రేమ, కేవలం ప్రేమ. ఎందుకంటే ప్రేమ ద్వారానే ధ్యానయోగం ఆరంభమవుతుంది.
అవన్నీ నిజమే గురుదేవా. కానీ నేటి రాజనీతి వచించేదేమిటంటే కళ్ల ముందు జరాసంధుడు, బాణాసురుడు, కంసుడు లాంటి మూడు శక్తులు కలిసి ఈ లోకాన్ని నాశనం చేయకముందే వారిని మట్టు పెట్టాలి. వారి శక్తుల్ని అంతం చేసి తీరాలి.
దానికి తగిన సమయం రానివ్వండి.
మరి ఆ సమయం ఎప్పుడు ఆసనమవుతుంది గురుదేవా?
ఆసన్నమవుతుంది, కాని ఇప్పుడు కాదు. ఇది ప్రభు యొక్క ప్రేమలీలల సమయం. వినాశలీలలను ప్రారంభించే ముందు అతడు మానవాళికి సందేశాన్ని అందించాలనుకుంటున్నాడు. ఏమిటంటే కేవలం ప్రేమయే సృష్టికి ఆధారమని. ఆహా, దివ్యమైన తత్వం. కవి యొక్క కవితలో ఆ పరమశక్తిని గురించి ఎటువంటి వ్యాఖ్యానం ఉంది అక్రూరులవారు. నిజానికి కవి యొక్క దూరదృష్టియే కాల ప్రమాణాన్ని దాటి ఆ పరమశక్తిని చూడగలుగుతుంది. అదే శాశ్వతమైంది.
గురుదేవ, ఆశ్రమ ద్వారం చెంతకు ఒక అంధగాయకుడు యతించాడు. తమ దర్శనానికి అనుమతి కోరుతున్నాడు.
ఆ మహత్తర కళాకారుని సగౌరవంగా ఆహ్వానించి మన కుటీరంలో కూర్చుండబెట్టు.
తమ ఆజ్ఞ గురుదేవ.
గురుదేవా, ఎవరి దృష్టిని గురించి ప్రశంసిస్తున్నారో అతడు దృష్టిహీనుడై వచ్చాడు.
మేవన్నది ఆ దృష్టిని గురించి కాదు, దూరదృష్టి విషయం వచించాం. రెండింటికి భేదమెంతో ఉంది అక్రూరుల వారు. పదండి.
ఆసీనులు కండి.
మహాముని గర్గుల వారి పాదపద్మాలకు ఈ సేవకుని ప్రణామాలు.
మంగళాని భవంతు. ఆసీనులు కండి కవిరాజా. సెలవీయండి.
ప్రభు, తమరు స్వయం బ్రహ్మపుత్రులు. అందుచేత సర్వసమర్థులుగా ఎంచి ఒక ప్రార్థన శ్రీచరణాల చెంతుంచాలనొచ్చాను.
మేము యథాశక్తి తమ ఆజ్ఞను పాటిస్తాం. సెలవీయండి.
తమ ఆశీర్వాదం ఎన్నడూ వృధా కాదు. అందువలన తమ ఆశీర్వాదం కావాలి.
ఏ విషయంలో?
నేను విన్నాను, భగవంతుడు శ్రీకృష్ణుని రూపంలో అవతరించి భూలోకంలో ఉన్నారని. నాకు ప్రత్యేకంగా ఆ దేవుని దర్శనం కోసం క్షణిక కాలం దృష్టిని ప్రసాదించండి. దాంతో వారిని చూసుకుంటాను. తదుపరి మరలా అంధుని చేసేయండి.
తమకు దృష్టిని ప్రసాదించడం దుష్కరమేమీ కాదు. తమను ఒక్క మాట అడుగుతాను, సత్యం వచించండి.
వచిస్తాను.
తమకు హృదయాంతరాళంలో ఇప్పటి వరకు వారి దర్శనం లభించలేదా?
తమరు గీతికలల్లుతున్నారే, ఇవన్నీ తమరెలా నేర్చారు?
నేర్చుకోలేదు. మనస్సులో నిశ్చలంగా ఏ భావాలు ఏ దృశ్యాలు గోచరిస్తాయో నా యొక్క గళం వాటినే గానం చేస్తుంది.
సత్యం వచించారు. అందుకనే మేము అడుగుతున్నాం, తమ యొక్క మనోనేత్రాలకు ఇంతవరకు వారి నిత్య దర్శనం కలుగలేదా?
కలిగింది. మనస్సులో ఎప్పుడు ఒక అలౌకిక బాలుని శిశురూపం నుంచి కిశోరప్రాయం వరకు వృద్ధి పొందింది. అయితే భగవంతుడు
ఆ భగవంతుడే. ఆ రూపం గొప్ప జ్ఞానులు యోగులు వేల కొలది వత్సరాలు తపస్సాచరించిన తర్వాత గాని ఈ విధంగా స్పష్టంగా గోచరించదు. తమరు సులభంగా చూడగలిగారు. అందుకని తమరు కేవలం దివ్య దృష్టి ప్రభావం వలన వారి లీలలు చూడగలుగుతున్నారు. ఒక పర్యాయం తమరి దివ్య చక్షువులు తెరుచుకుంటే ఒకేసారి అనేక లీలలు గోచరమవుతాయి. కాని అవి మాయా ప్రభావంచే సృష్టించబడ్డాయి. తమను వాటి ఆకర్షణలో ఎలా పడవేస్తున్నాయంటే తమకున్నటువంటి అద్భుత దృష్టితో చూస్తున్న ఆ దేవదేవుని దివ్య మంగళ రూపాన్ని కూడా మరచిపోగలరు. అందుచేతనే మరొక్కసారి ఆలోచించండి. ఇదే ఒక్క దివ్య రూప దర్శన భాగ్యంతో మనసును స్థిరంగా ఉంచుకుంటారా, లేక మాయ ద్వారా కనిపించే వేర్వేరు దృశ్యాల వలన సందిగ్ధంలో ఉంటారా?
ఇప్పుడు నాకు అవగతమైంది. నాకు కళ్ళు లేని దేహాన్నిచ్చి పరమేశ్వరుడు ఎంత దయ చూపించాడో.
సంతోషం మహాముని. నేను విన్నాను తమరు జ్యోతిష విద్యలో ఆదిగురువులని. ప్రస్తుతం నా భవిష్యత్తును సెలవీయండి. అయితే ఈ జన్మలోనే పరమేశ్వరుని చరణాల వద్ద ముక్తి లభిస్తుందా?
ఇప్పుడే కాదు కవిరాజా, ఇంకనూ తమ ఆవశ్యకత కలియుగంలోనూ ఉంది.
కలియుగంలోనా?
అవును, కలియుగంలోనే కోట్లాది జీవులను తమరు భక్తిరసంలో ముంచవలసి వస్తుంది. ఒకనాడు భక్తిభావం అంతరించిపోతుంది. ఆ సమయంలో తమకు దివ్య దృష్టిలో శ్రీకృష్ణ లీలలు దృశ్యాలుగా గోచరించి వాటి వర్ణన తమ పాటల ద్వారా గానం చేయగలరు. ఆ గానాన్ని విన్న కోటాను కోట్ల ప్రాణుల జన్మలు సార్థకమవుతాయి. ఆ జన్మలోనూ తమకు దృష్టిలేని దేహమే ప్రాప్తిస్తుంది. మరి తమరు తమ దివ్య నేత్రాల ద్వారా ఆ లీలలను ప్రత్యక్షంగా చూడగలరు, గానం చేయగలరు. ఆ సమయంలో జగత్తు యావత్తూ తమ గానంతో ప్రతిధ్వనిస్తుంది. ఆ జన్మలోనే ఆ లీలలను నిత్యం గానం చేస్తూ తమరా పరంధాముని చరణాలకు అంకితమవుతారు.
అటువంటి ఆనందదాయకమైన సేవ అన్ని జన్మల్లోనూ అందితే ఇక ముక్తి యొక్క అవసరం ఏముంది? ఓ మహనీయ, తమరు చక్కని వార్తను విన్నవించారు. కృతజ్ఞుణ్ణి. నాకిక అనుజ్ఞ ఇవ్వండి.
తమ భక్తి కలశం సర్వదా ప్రకాశించునుగాక.
పదండి కవిరాజా, రండి.
అక్రూరుల వారు,
గురుదేవా,
కవిరాజు భవిష్యత్తును పరిశీలిస్తున్న సమయాన సమస్త వివరాలు మా కరులకు కట్టినట్టు గోచరించాయి. జ్యోతిష శాస్త్రానుసారం త్వరలోనే తమకు కూడా మానసిక చికిత్స జరగబోతున్నది. అనతి కాలంలోనే తమకు పరమేశ్వరుని కృప కలుగబోతున్నది. మరి ఆ సమయంలో తమరు స్వయంగా తమ నేత్రాలతో చూడబోయేది తమ యొక్క మస్తిష్కం ఇంతవరకు అంగీకరించనిది మాకు గోచరిస్తోంది. పరంధాముని ప్రేమలీల పరాకాష్ఠనందుకోబోతున్నది. ఆహాహాహా, ఆహా, ఎంతటి అలౌకిక దృశ్యం! గోకులంలోని కన్యలు సర్వులు మహాఘనకీర్తి గల కాత్యాయనీదేవి వ్రతాన్ని ఆచరించడం కోసం నేడు మార్గశిర సంక్రాంతి దినమున తమ తమ మనసుకు నచ్చిన వరుణ్ణి పొందడం కోసం గౌరీ పూజలు చేస్తున్నారు. ఆ పరమేశ్వరుని యొక్క మాయ చూశారా? ఆ గోపకన్యలందరూ శ్రీకృష్ణునే పతి రూపంలో పొందడానికి గుప్త కోరికలతో ఈ వ్రతాన్ని అనుష్ఠానం చేస్తున్నారు.
ఓ వ్రజగోపికలారా, మేము మీ పూజతో ప్రసన్నులమైనాము. మీకేం కావాలో కోరుకోండి. హే శక్తి స్వరూపిణి గౌరీమాత, తమరు నారీమణులందరిలో శ్రేష్ఠులు మరియు పతి యొక్క మర్మం తెలిసిన పతివ్రతాదేవి. హే మాత, తమరు పరమ సౌభాగ్యవతి, ఇతరులకు సౌభాగ్యాన్నొసగగల దేవదేవి. అందుకనే ఈ ధరణి మీద ఉన్న మేము బర్సానా కన్యలం మీ వ్రతాన్ని ఆచరించి మీ నుంచి ఈ వరాన్ని కోరుతున్నాం. తమరు ఏ విధంగా తపస్సు చేసి తమ మనోవాంఛితం ప్రకారం శ్రీ శంకర భగవానుని పతి రూపంలో పొందారో అదే ప్రకారం మీ పూజాఫల స్వరూపంగా మాకు అటువంటి భర్త లభించాలి. ఈ అభీష్టం మా ప్రతి ఒక్కరి మనసులో ఉంది. మీరు శ్రీ శంకర భగవానుని ప్రేమను ఏ విధంగా పొందారో